కోసిగి మండలం డి బెలగల్ గ్రామంలో దళిత కాలనీలో త్రాగునీరు నెల రోజుల నుండి రావడం లేదని ఎన్నిసార్లు అధికారులకు చెప్పిన పట్టించుకోవడం లేదని దళిత కాలనీ వాసులు ఆరోపించారు. దళిత కాలనీ వాసులు ఎంపీడీఓకు, పంచాయతీ కార్యదర్శికు వినతిపత్రం అందజేశారు. దళిత కాలనీ వాసి సల్మాన్ రాజ్ మాట్లాడుతూ గ్రామంలో నీటి సరఫరా చేస్తున్న మెయిన్ పైప్ లైన్ ద్వారా కొంతమంది కనెక్షన్లు ఇవ్వడంతో వారు మోటార్లు పెట్టి త్రాగునీరును వాడుకుంటున్నారని, వాటి ద్వారా దళిత కాలనీకి త్రాగునీరు రావడం లేదని వారు అన్నారు. గత పదిహేను రోజుల నుండి అధికారుల దృష్టికి తీసుకెళ్లిన అధికారులు వచ్చి సమస్య పరిష్కరిస్తామని చెప్పిన ఇప్పటి వరకు సమస్య పరిష్కారం చేయలేదన్నారు. తక్షణమే ఎంపీడీఓ గారు స్పందించి దళిత కాలనీకి త్రాగునీరు వచ్చేలా చూడాలని అన్నారు. లేని పక్షంలో కలెక్టర్ కార్యాలయం ముట్టడి చేస్తాం అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బజారప్ప, దేవరాజు, బాలస్వామి, ప్రకాష్, ఆనందరాజు, ఈరన్న, గోపాల్, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
డి.బెళగల్ గ్రామంలో ఎస్సీ కాలనీకి సంబంధించి ఉన్నటువంటి పైప్ లైన్కి సంబంధించి మెయిన్ పైపుకు వేరే వాళ్ళకు పదహైదు మందికి ఇవ్వడం వల్ల డెబ్బై ఇండ్లు ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి నీళ్లు రావడం లేదు. ఆ ఆ యొక్క మెయిన్ కలెక్షన్ ఇచ్చినటువంటి పైప్ లైన్ తొలగించి వాళ్ళకి గ్రామంలో ఎలాగైతే అందరికి సాధారణంగా ఇచ్చినారో ఆ విధంగా ఇచ్చి మాకు తాగునీటి ఇవ్వాలి. దాదాపు అంటే నెల అవుతుంది. నెల నుంచి ఎస్సీ కాలనీకి తాగునీటి సరఫరా అనేది చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి అధికారుల దృష్టికి ఈరోజు తీసుకెళ్తున్నాము. గతంలో పదహైదు రోజుల నుంచి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. రెండు సార్లు కూడా అధికారులు సందర్శించారు, కానీ ఎలాంటి పరిష్కారం చేయలేదు. అందుకోసమే ఈరోజు సోమవారం ప్రజా దర్బార్లో ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. కాబట్టి అధికారులకు మేము ఒకటే తెలియజేస్తున్నాం, మా యొక్క ఎస్సీ కాలనీకు నీళ్ళు ఇచ్చి మీరు ఆదుకోవాలని నేను తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మీరు అక్కడ ఉన్నటువంటి పంచాయతీ అధికారులు మెయిన్ మెయిన్ పైపు లైన్ ఉన్నటువంటి వాటికి పదహైదు కలెక్షన్లు ఇచ్చి మా కాలనీకి పూర్తిగా నీరు లేకున్నట్లు చేయడం జరిగింది పంచాయతీ అధికారులు. కాబట్టి పంచాయతీ అధికారులు వెంటనే మీరు స్పందించి మరి ఆ పైప్ లైన్ తొలగించి మరి ఎస్సీ కాలనీకి నీళ్ళు ఇవ్వాలని మేము ఈరోజు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావుంది. కాబట్టి దయచేసి అధికారులకు మేము ఒకటే చెప్తున్నాం, మీరు త్వరగా పరిష్కారం చేయకపోతే మేము జిల్లా స్థాయి అధికారులు జిల్లా కలెక్టర్ దగ్గరకు తీసుకెళ్లి అవసరమైతే జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా చేస్తామని కూడా ఈరోజు అధికారులని మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి త్వరగా మా యొక్క సమస్యను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఎంత త్వర, ఎందుకంటే ఈ ఈరోజు ఈ ఉన్నటువంటి సమస్యల్లో మరి వేసవి కాలం నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నెల నుంచి కూడా ఇబ్బందులు పడుతుంటే అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. రెండు సార్లు పర్యటించినా కూడా వాళ్ళు చేసింది ఏం లేదు, శూన్యము. కాబట్టి మా దళిత కాలనీకి నీళ్ళు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ, మేము లేని పక్షంలో మరి రానున్న రోజుల్లో మా సమస్య పరిష్కారం కాకపోతే కలెక్టరేట్ ముట్టడి చేసి తీవ్ర ఆందోళన చేస్తామని, మాకు ఆ పైప్ లైన్ తొలగించి మరి మాకు నీళ్లు అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.